నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, లగ్నాన్ని బట్టి ఆ జాతకులు ఎలా ఉంటారు అనేది ఖచ్చితంగా అక్యురేట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అవును.
లగ్నం అనేది తెలుసుకోవాలి. ఇప్పటికీ చాలా మంది మనం చాలా సార్లు చెప్తున్నాం, what is లగ్నం, ఎలా చూసుకుంటారు అసలు. ఎవరైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ లగ్నం ఇది అని మెన్షన్ చేస్తారు. ఒకవేళ పర్ఫెక్ట్ టైం తెలిస్తే కనుక, పుట్టిన టైం తెలిస్తే కనుక లగ్నం అనేది తెలుసుకోవాలి.
అవును.
సో తెలుసుకునే ప్రయత్నం చేయండి. లగ్నాల వారీగా కూడా చాలా బ్యూటిఫుల్ గా మీ అనాలిసిస్ చేస్తూ ఉన్నారు కాబట్టి తులా లగ్నం దగ్గర ఉన్నాం. తులా లగ్న జాతకులు ఎలా ఉంటారండి?
డెఫినెట్‌గా అమ్మ. తులా లగ్నం అంటే చాలా మంచివాళ్ళు. చాలా అమాయకులు. అండి. తెలివైన వాళ్ళు అనుకుంటూ పాపం అమాయకంగా బోల్తా పడ్డంలో వీళ్ళే మొదటుంటారు. మేము మహా తెలివైన వాళ్ళమే అని అనుకుంటారు పాపం.
<laughs> అయ్యో,
కానీ చాలా అమాయకులు. అది. ఏ విషయాన్నైనా తొందరగా నమ్మడము, ఆహ్, దాని మీద చెప్పేటప్పుడు మాత్రం మేము అంత తొందరగా ఏది నమ్మం. మేము ప్రతి విషయాన్ని అనాలిసిస్ బాగా చేస్తాం. ఈ విషయం ఎందుకు ఇలా జరిగిందో కూడా మాకు తెలుసు అని అంత ఉపోద్ఘాతాలు బాగా ఇస్తారు. కానీ వాళ్ళు పడేది బోల్తా. మాయలో పడిపోతూ ఉంటారు. ఏ విషయమైనా సరే. ఒకసారి పడితే ఎవరన్నా అయ్యో! మళ్ళీ పడకూడదు అనుకుంటారు. వీళ్ళు అలా కాదు పాపం. రిపీటెడ్ టైమ్స్ అన్నమాట. ఎన్ని సార్లు పడ్డా పాపం వాళ్ళు మర్చిపోతారు మళ్ళీ ఆ విషయాన్ని. మళ్ళీ వాళ్ళొచ్చి మాట్లాడితే అవును కరెక్టే. ఇది వాళ్ళకి వీళ్ళకి సంబంధించింది కాదు. నాదే తప్పు అని మళ్ళీ రివర్స్ వీళ్ళే రియలైజ్ అయిపోయి మళ్ళీ వీళ్ళు చేస్తూ ఉంటారు.
నిజంగా మంచి వాళ్ళే, అమాయకులే అయితే.
అమాయకులు వీళ్ళు. కానీ బయటికి మాత్రం అమాయకులా కనిపించరు. చాలా తెలివైన వాళ్ళలాగా చాలా విషయాలు బాగా చెప్ అనాలిసిస్ చేసి చెప్తారు కదా ఏ విషయమైనా. అందువల్ల మనకి బాగా నచ్చుతారన్నమాట. ఏ మాటైనా సరే చెప్పాలి అంటే వీళ్ళు ప్రతీది ఒక ఒక పెద్ద లిస్ట్ తీసుకొచ్చి అనాలిసిస్ చేసి చెప్పేస్తుంటారు. ఇలా ఇలా చేసొచ్చండి, ఇలా చెప్పొచ్చని. మాటలు చాలా స్పీడ్‌గా వెళ్తాయి. పనులు చాలా స్లోగా వెళ్తాయి.
మాటలు కోటలు దాటుతాయి.
ఆహా! సో, మాటలు చాలా స్పీడ్ అనమాట. ఏ పని చేయాలంటే వీళ్ళంత వీళ్ళు మించిన వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళలాగా ఎవరు చేయలేరు అని అనుకుంటారు. కానీ నిజంగా కష్టపడితే వీళ్ళు అలాగే కష్టపడతారు.
రైట్.
కానీ వీళ్ళు సరైన పార్ట్నర్స్ గాని, సరిగ్గా సరైన వాళ్ళు గాని గైడ్ చేస్తే గనుక డెఫినిట్‌గా వీళ్ళు చాలా సాధిస్తారు. కానీ ఎప్పుడు ఏంటంటే అది దురదృష్టం ఏంటంటే వీళ్ళకి సరైన వాళ్ళు దొరకరు ఎప్పుడు కూడా. వీళ్ళ నాలెడ్జ్ ఉంటుంది. నాలెడ్జ్ లేని వాళ్ళు కాదు. మంచి నాలెడ్జ్ ఉంటుంది. కానీ వీళ్ళు మోసం చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. మోసం మోస ప్రపంచంలోనే వీళ్ళు తిరుగుతుంటారు. ఎప్ ఎప్పుడు వెళ్ళినా ఎవరైనా ఒక్కరోజైనా ఒకసారికైనా మంచిగా బా బాగుపడతాం అనుకుంటే వీళ్ళు అలా కాదు. ప్రతిసారి వెళ్ళి మా ఆ గొర్రె కసావాడిని నమ్ముతున్నట్టుగా వీళ్ళెళ్ళి వాళ్ళని నమ్ముతూ ఉంటారు. అలాగే ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ ఆ అమ్మాయిలైనా, అబ్బాయిలైనా సరే ఇందులో మెయిను ఆరోగ్యం విషయంలో, ఫుడ్ విషయంలో చాలా కేరింగ్ ఉండదు నాన్న. వాళ్ళు ఏది పడితే అది తినడం, ఎలా పడితే అలాగా అడ్జస్ట్ అవ్వడము, ఎక్కడ పడితే అక్కడ అడ్జస్ట్ అవ్వడం, ఉండడం వల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు.
ఏది పడితే అది తినేస్తుంటారు.
ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఏ పని చేయాలన్నా వాళ్ళు కొంచెం ఆహ్, అంత ఈజీగా చేయలేరు. కష్టపడి దాన్ని ఒక మోటివేషన్ పెట్టుకొని, లేదు నాకు ఇది ఉన్నా సరే నేను చేయాలి అని ఒక స్ట్రాంగ్‌గా స్ట్రగుల్ అవి అలా చేయాలనుకుంటే తప్ప హండ్రెడ్ పర్సెంట్ ఏది చేయలేరు. ఎందుకు అంటే రీజన్ వీళ్ళకున్న హెల్త్ ఇష్యూస్. అందులో అమ్మాయిలైతే మరీ బాగా ఇబ్బంది పడుతుంటారు అది. కానీ చాలా స్ట్రాంగ్‌గా ప్రతి విషయాన్ని కూర్చొని పని చేయగలుగుతారు వీళ్ళు. అది చేయలేమనే కాదు. ఒక మనం ఒక ప్లాన్ ఇచ్చామంటే ఆ ప్లాన్ చక్కగా వీళ్ళు ఇది ఈ విధంగా చేయొచ్చు అని చెప్పేసి అన్ని రాసివ్వడం. వీళ్ళని ఎలా వాడుకోవచ్చు అంటే జనరల్‌గా మంచి ఐడియాలజీగా వాడొచ్చు వాళ్ళని. ప్రతి విషయాన్ని చక్కగా ఎదుటి వాళ్ళని నొప్పించకుండా, బాధ పెట్టకుండా ఒక ప- స్క్రిప్ట్ ఇస్తారు ఎప్పుడు కూడా. సో మనం మనం ఒకటి చెప్పాలనుకుంటున్నాం, ఇలా మాట్లాడాలనుకుంటున్నాం అంటే చక్క మంది చాలా మంది ఏంటంటే రైటర్స్‌గా వీళ్ళు బాగా గుర్తింపు వస్తుంది. మంచి మంచి కథలు రాయడంలో, ఎమోషనల్‌గా రాయడంలో, వాళ్ళ బాధని ఎదుటి వాళ్ళకి కరెక్ట్‌గా అర్థమయ్యే విధంగా చేయడంలో, ఎక్స్‌ప్రెస్ చేయడంలోని హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సాధిస్తారు నాన్న.
ఎక్స్ప్రెస్ చేయడంలో
వీళ్ళు బాగా దా ఆ విషయంలో వీళ్ళు బాగా రాణించగలరు.
రైట్, ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
అలాంటి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే బాగా చేస్- చక్కగా చేస్తారు.
రైట్.
కాకపోతే ఏంటంటే వీళ్ళకున్న మొండితనం, కింద పడినా పైది పై మా కింద పడినా మాదే పై చేయి అన్నట్టు వాళ్ళు ఒప్పుకోరు. మీరు మోసపోయారనంటే కాదు మేము మోసపోలేదు, అది ఒక లాస్ అంతే, అదొక రకమైన పద్ధతి, అలా అలా అయింది అని చెప్తుంటారు. ఆ మొండితనం వల్ల కొంచెం పంతం వల్ల కొంచెం ఇంట్లో ఇంట్లో వాళ్ళకి వీళ్ళు వీళ్ళని అర్థం చేసుకోవడంలో వెనకబడతారు.
రైట్.
చాలా మంది ఏంటంటే ఆ, వీళ్ళు కరెక్ట్ కాదనుకొని వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డిస్టర్బ్ వచ్చి విడిపోవడం కన్నా సింగిల్ గా వాళ్ళు బతకడం కన్నా జరుగుతుంటుంది ఈ తులా లగ్నం వాళ్ళకి.
రైట్. అయితే ప్రత్యేకించి తులా లగ్నంలో శని ఉచ్చ పొందుతాడు. శని గనక అక్కడ ఉంటే అసలు శని భగవానుడి యొక్క కృప ఉంటే లైఫ్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును, హండ్రెడ్ పర్సెంట్
మంచి సిస్టమాటిక్ లైఫ్ అవ్వచ్చు, తీసుకెళ్లి రాజుని చేయొచ్చు, అమ్మో what not, ఏదైనా చేయగలరు ఆయన.
అవును,
మరి నిజంగానే తులా లగ్న జాతకులు ఒకవేళ వాళ్ళ లగ్నంలో శని ఉంటే ఎట్లాంటి ఫలితాలు ఇస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు ధర్మబద్ధంగా బతకాలి. వీళ్ళు ఏ మాయకి మోసానికి వీళ్ళు ఉండకూడదు. లొంగ ఆహా, అస్సలు ఆ మామూలుగా ఉండదు టార్చర్ వీళ్ళతోటి.
చేస్తే కుదరదు.
అది చాలా మంది చిట్ ఫండ్ బిజినెస్ పెట్టి ఒక రేంజ్ లోకి వెళ్తారు ఈ తులా లగ్నంలో శని భగవాన్ అందులో ఉంటుంటే. సో కాకపోతే అక్కడ ఎవరినైనా మోసం చేద్దాము, ఈ చిట్ ఫండ్ బిజినెస్ తీసేద్దాం అనుకుంటే మొత్తానికి వీళ్ళకే మోసం చేసేస్తారు ఆయన. సో ఆయన ఉన్నారు అంటే లగ్నంలో అన్నంటే ధర్మంగా బతికితే నిజంగా మీరు అన్నట్టు రాజయోగాలన్నీ ఇస్తాడు.
ధర్మంగా ఇస్తారు.
ఆయనకి కావాల్సింది డిసిప్లిన్. అంటే ఒక మనిషిని మోసం చేయకూడదు, ఒక మనిషిని బాధ పెట్టకూడదు, ఒక మనిషితోటి ఏ విషయం ఎటువంటి ఆ, ఎటువంటి సిచ్యువేషన్ లో కూడా వాళ్ళని ఆడుకోవాలనుకోకూడదు. అంటే వాళ్ళతో మనం ఒక గేమ్ ఆడదాం సరదాగా కామెడీలు చేయడం కానీ, ఇప్పుడు సరదాగా నవ్వుకుంటున్నా కదా, సరదాగా జోవెల్గా ఉంటారు. ఇప్పుడు తులా లగ్నంలో పుట్టిన వాళ్ళు అంటే సరదాగా మాట్లాడుతుంటారు, సరదాగా నవ్వుతూ నవ్వుతూ ఏడిపిస్తుంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఆయనకి ఇష్టం ఉండదు. చాలా డిసిప్లిన్ పద్ధతిగా ఆ ఇష్టం ఉండదు.
ఇలాంటి నార్మల్ గా నవ్వు ఓకే
అందుకే చాలా మంది ఏంటి మా లగ్నంలో ఉన్నారు మీరు అలా చెప్తున్నారు అంటే నిజంగా రాకపోవడం కానీ మీరు ఏం చేస్తుంటారు అని అడుగుతాను ఫస్ట్. వాళ్ళు ఏం చేస్తారని తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎలా వస్తుంది తెలిసిపోతుంది.
రిజల్ట్ ఎలా వస్తుంది?
సో వీళ్ళు ఆ నిజంగా లగ్నంలో శని భగవానుడు ఉంటే పద్ధతిగా పెద్దవాళ్ళలాగా గౌరవంగా మాట్లాడాలి.
రైట్ రైట్
మాట పొదుపుగా వాడాలి. మాటల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. జోయిలుగా అన అనకూడదు. ఏ మాట మాట్లాడాలన్నా పొదుపుగా చెప్పి చక్కగా చెప్పి ఆ హుందాగా ఉండగలిగితే బ్రహ్మాండమైన రాజయోగాలన్న. ఈ తులాలగ్నంలో పుట్టిన వాళ్ళు చాలా మంది ఆహ్, ఎలా ఎలాగంటే నా శని భగవానుడు ఉంటే ఔట్ ఆఫ్ కంట్రీస్‌లో వెళ్ళి సెటిల్ అయిపోతారు. అక్కడే ఇల్లు, అక్కడే పొ అన్ని కొనేస్తుంటారు వాళ్ళు. ఇక్కడ వాళ్ళకి పెద్దవాళ్ళని చూసుకుంటారు. పేరెంట్స్‌ని బాగా బాధ్యతగా చూసుకుంటారు.
వావ్.
లగ్నంలో శని భగవానుడు ఉంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకవేళ లేకపోతే కొంచెం డిస్ ఆహ్, డిఫరెన్సెస్ ఉన్నాయి. ద్వితీయంలో ఉన్నా కూడా బావుంటుంది వీళ్ళకి. ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలు వీళ్ళు మార్చుకోవాలి. ఒకవేళ అలాంటి హాబీస్ ఉన్నాయనుకోండి అన్నీ మార్చి చేసుకుంటే బ్రహ్మాండంగా వీళ్ళు రాణించగలరు.
రైట్. ఏ రంగాల్లో ప్రత్యేకించి వీరికి బాగుంటుందండి తులా లగ్న జాతకం?
ఏ రంగమైనా కలిసొస్తుందని. అంటే వీళ్ళు ఐడియాలజీ వీళ్ళు చాలా బాగుంటుంది కదా! వీళ్ళు ఇది చేయగలరు, అది చేయగలరు, వాళ్ళ వాళ్ళ సుశక్తి. ఇప్పుడు నక్షత్రము, మళ్ళీ రాశి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్, తర్వాత జాతకంలో జరిగే దశ, వింశోదర దశ, ఈ దశలు బట్టి వీళ్ళు చేయగలను యోగాలు.
ఇవన్నీ కూడా ఉంటాయి.
ఎందుకంటే ఒక్క తులా లగ్నం సంబంధించిన యోగాలు ఉన్నాయి కదా! ఆ యోగాలు అన్ని చూసుకుంటే రాణించగలుగుతారు. ఇలా ఈ రంగంలో అని ప- చెప్పట్లేదు కానీ రచయితలుగా బ్రహ్మాండంగా రాణించగలుగుతారు.
రాణిస్తారు. ఓ, సినిమా ఫీల్డ్ బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
<laughs> రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్.
అది.
అంటే ఇది మీరు చాలా మంది జాతకులకి చూసి జాతకుల్ని చూసి ఇది లైవ్ ఎక్స్పీరియన్స్, ఏదో బుక్ నాలెడ్జ్ తో పాటు లైవ్ లో చూసిన తర్వాత మీరు చెప్తున్నటువంటి విశేషాలు కాబట్టి డెఫినెట్ గా దానికి యాక్యురసీ ఉంది.
అవునండి. మన జాతకం చూసి చూపించుకొని ఒకవేళ అలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సాల్వ్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్.
అంతే.
చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంట్రెస్టింగ్ వృశ్చిక లగ్నం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.